క్రమంలో దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎన్నికల సమర బేరికి సిద్ధమవుతున్నట్లుగానే కనపడుతుంది. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి మూడు ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికలు ప్రతిష్టాత్మకం ముగ్గురికి కూడా. ఒక అధికార congress party ఏమో మెజార్టీ లోక్సభ స్థానాలను గెలుచుకోవాలనేది వాళ్ళ తాపత్రయం. రెండోది ప్రతిపక్షమేమో గతంలో గెలుచుకున్నటువంటి 9 లోక్సభ స్థానాలని నిలబెట్టుకొని శాసనసభలో ఎదురైనటువంటి ఓటమి నుండి బయటపడాలనేది వాళ్ళది. తర్వాత భారతీయ జనతా పార్టీ ఏమో దేశవ్యాప్తంగా మోడీ క్రేజ్ ని చూసి ఈసారి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి 4 స్థానాల కంటే ఎక్కువ పెంచుకోవాలనేది వీళ్ళ ఆలోచన. కాబట్టి ముగ్గురికి కీలకమైనటువంటి లోక్సభ ఎన్నికలు కాబట్టి ముగ్గురు కూడా లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతున్నట్టుగా కనపడుతుంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం నుంచి పోటీ చేసేటటువంటి 9 మంది అభ్యర్థుల జాబితాని ప్రకటించేసింది. వాళ్ళు కొద్దిగా జాబితా ప్రకటనలో ముందున్నట్లుగానే చూడాలి. తర్వాత టిఆర్ఎస్ పార్టీ, brs party 4 Lok Sabha స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. కరీంనగర్ ప్రకటించింది, పెద్దపల్లి ప్రకటించింది, ఖమ్మం ప్రకటించింది, మహిబాద్ ప్రకటించింది, మొత్తం 4. తర్వాత congress party కూడా తన సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి సింగిల్ నేమ్ తోటి 9 మంది పేర్లు పంపించేసింది. కాబట్టి వాళ్ళు కూడా ఎన్నికలకు తొందరగా అభ్యర్థులను నిర్ణయించుకునేటటువంటి క్రమంలోనే ఉన్నారు. ఇక ఇది వాళ్ళు చేస్తున్నటువంటి సమాయత్తం. ఇక మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే 2018 రెండోసారి శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత కారు ఓవర్లోడ్ అయిపోయింది.
అవును
ఎప్పుడైతే 2023 శాసనసభ ఎన్నికల్లో కారు ఓడిపోయిన తర్వాత కారు అన్లోడ్ అవుతుంది.
అవును
కారులో ఎక్కినటువంటి వాళ్ళందరూ కూడా దిగి ప్రత్యామ్నాయ మార్గాలు లేకపోతే అవకాశాలు ఎక్కడుంటాయి, ఎక్కడ గెలవగలుగుతామని వెళ్ళిపోతున్నటువంటి క్రమాన్ని చూసాం. ఇంకా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే brs party 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ప్రధానమైనటువంటి నాయకుల చుట్టూ వైఫై లెక్క ఎవరైతే ఉన్నారో, అంటే ktr కి అనుంగు మిత్రులు, అనుంగు శిష్యులు, లేకపోతే అనుచరులు అనుకున్నటువంటి వాళ్ళందరూ వాళ్ళ కారు దిగి పక్క పార్టీలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసాము. కాబట్టి ఎప్పుడైనా ఒక ఉద్యమ పార్టీ ఉద్యమ ఆకాంక్షల మేరకు ఒక కొత్త నాయకత్వాన్ని గనక తయారు చేసుకొని ఉంటే బీఆర్ఎస్ పార్టీకి ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని నేను అభిప్రాయపడుతున్నాను. లోక్సభ ఎన్నికలు ప్రారంభం అవ్వక ముందే బీఆర్ఎస్ పార్టీ నుంచి ముగ్గురు ఎంపీలు లెఫ్ట్ అయిపోయారు.
అవును
మొట్టమొదట మీకు పెద్దపల్లి ఎంపీ లెఫ్ట్ అయిపోయారు, తర్వాత మహబూబ్ నగర్ ఎంపీ రాములు గారు లెఫ్ట్ అయిపోయారు, తర్వాత వచ్చినటువంటి జహీరాబాద్ లో 2 సార్లు గెలిచినటువంటి బీబీ పాటిల్ కూడా లెఫ్ట్ అయిపోయారు.
అవును అవును జహీరాబాద్.
ఈ 3 నియోజకవర్గాల్లో ఎందుకు లెఫ్ట్ అయిపోయారు? ఈ 3 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి కన్ఫామ్ గా గెలిచేటటువంటి అవకాశాలు లేవు అనేది స్పష్టమవుతుంది కదా. ఎందుకు ఆ నిర్ణయానికి వచ్చారంటే నిన్నగాక మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఈ 3 నియోజకవర్గాల పరిధిలో బీఆర్ఎస్ పరిస్థితి చాలా పేలవగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గెలవలేమని వాళ్ళు గెలుపు అవకాశాలు ఉన్నటువంటి పార్టీకి అవకాశాలు ఎత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది ఎంపీలు పార్టీ మారేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి విషయం. ఇవాళ brs party ఒక క్రాస్ రోడ్ లో ఉందండి. ఇప్పుడు congress party అంటే గెలిచినటువంటి ఉత్సాహంతో లోక్సభ ఎన్నికలకు వస్తుంది. బీజేపీ అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక అనుకూలమైనటువంటి వాతావరణంతో లోక్సభ ఎన్నికలకు వస్తుంది.
అవును
ఒక brs party మాత్రమే క్రాస్ రోడ్స్ లో నిలబడింది. ఇవాళ brs party ఉనికిని ఎట్లా కాపాడుకోవాలి, శాసనసభలో ఎదురైనటువంటి ఓటమి నుండి బయటపడి లోక్సభ ఎన్నికల్లో ఎట్లా నిలదొక్కుకోవాలనేటటువంటి అంశం పైన దృష్టి పెడుతున్నట్లుగా మనకు కనపడుతుంది. కానీ ఆ పరిస్థితి, ఆ వాతావరణం రాష్ట్రంలో కనపడట్లేదు. ఎందుకనంటే మీకు ఓడిపోయిన తర్వాత ఒక విధమైనటువంటి వ్యాక్యూమ్ కనపడుతుంది. తర్వాత పార్టీ నుంచి సెకండ్ గ్రేడ్ క్యాడర్ కూడా పెద్ద ఎత్తున వెళ్ళిపోతున్నటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. అటు మున్సిపల్ చైర్మన్లు కానీ, మేయర్ కానీ, ఇవాళ వరంగల్ మేయర్ కూడా, వరంగల్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
అవును అవును.
కాబట్టి ఈ పరిస్థితులలో brs party నుంచి పోటీ చేయటం అంటే ఒక సాహసమేనండి. బీఆర్ఎస్ పార్టీకి 2-3 నియోజకవర్గాల్లో మాత్రమే, మెదక్, మల్కాజిగిరి, సికింద్రాబాద్ లాంటి నియోజకవర్గాల్లో, చేవెళ్ల లాంటి నియోజకవర్గాల్లో మాత్రమే కొద్దిగా ఆశావాద దృక్పథం కనపడుతుంది. కానీ చాలా చోట్ల బీఆర్ఎస్ గెలవదనేటటువంటి అభిప్రాయం ఎన్నికలకు ముందే ఏర్పడింది. కాబట్టి బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడానికి ఎవరు ముందుకు వస్తారు?
సో దీంట్లో భాగంగానే సీనియర్లు పోటీకి కొంత వెనకడుగు వేస్తున్నట్టు అనుకోవాలి.
గుత్తా సుఖేందర్ రెడ్డి లాంటి వాళ్ళు తన కొడుక్కి నల్గొండ నుంచి టికెట్ ఇవ్వాలని గట్టిగా పట్టుబట్టిన సుఖేందర్ రెడ్డి వాళ్ళ టికెట్ వద్దనుకునేటటువంటి క్రమానికి వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉంది.
అవును.
ఇవాళ పార్టీ శ్రేణులలో ఈ 3 నెలల్లో ఆత్మస్థైర్యం నింపేటటువంటి కార్యక్రమాలు brs party చేయలే. ఎందుకు చేయలేదంటే ఒక అంశాన్ని గమనించాలా, కాంగ్రెస్ బీఆర్ఎస్ ని తరుముతుంది. ఏ ఏ విషయాల్లో జరుగుతుంది? ఒకటి కాళేశ్వరం విషయంలో తరుగుతుంది, రెండోది నీళ్ల విషయంలో జరుగుతుంది, మూడోది అవినీతి విషయంలో తరుముతుంది. ఈ కాంగ్రెస్ నుండి వస్తున్నటువంటి కౌంటర్స్ పాయింట్ చేయడంతో బీఆర్ఎస్ సరిపోయింది తప్ప brs party తన పార్టీని బలోపేతం చేసుకోవటం, తర్వాత శ్రేణుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపేటటువంటి కార్యక్రమాలు, మేమున్నాము ఏం కాదు అనేటటువంటి బలం ఇచ్చేటటువంటి అవకాశాలు ఈ 3 నెలల్లో ఎక్కడా చేయలేదు. మైనస్ ఏంటి శ్రీకాంత్ గారు అంటే kcr లాంటి ఒక లెజెండరీ ఇన్యాక్టివేట్ అవటం.
ఎస్.
ఇదేమంటారు, తొంటి ఎముక ఇరిగింది కాబట్టి అంటారు. తొంటి ఎముక ఇరిగినా రాజకీయాలలో ఏ ఎముక ఇరిగినా యాక్టివ్ గా ఉండటం చాలా ఇంపార్టెంట్ అయింది. ఇంట్లో పండుకొని కూడా రాజకీయాలు చేసినటువంటి నాయకులు ఉన్నారు.
వీల్ చైర్ల మీద వచ్చి రాజకీయాలు చేసిన వాళ్ళని కూడా
కాబట్టి
శేషన్న, శేషన్న,
చూసినాం కదా దేశంలో.
kcr ఆబ్సెన్స్.
శేషన్న, మా పార్టీ
రామూర్తి ఒక్కటే నేను విశ్లేషణ చెప్తున్నా, విమర్శించట్లే.
ఓకే ఓకే ఓకే.
kcr ఇన్ఆబ్సెన్సీ టిఆర్ఎస్ పార్టీని చాలా దెబ్బతీసింది అనేటటువంటి విషయాన్ని గమనించాలా. రెండోది ఓటమి బీఆర్ఎస్ పార్టీని కుంగదీసింది అనే విషయం చెప్పాలా. మూడోది congress party ఈ 3 నెలల్లో ప్రతిపక్షాలకు అందే అంత తప్పు ఏమీ చేయలేదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను శ్రీకాంత్ గారు, ఇవాళ జరిగిన సంఘటన చెప్తాను. ప్రధానమంత్రి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వస్తే, గతంలో అనేక సార్లు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కలవలేదు.
ఎస్,
కలవకపోవటం వల్ల ఎవరికి నష్టం జరిగింది? తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరిగిందని సామాన్య ప్రజలు భావించారు. కానీ ఇవాళ ప్రధానమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి వస్తే కర్టసీ కాల్లో కర్టసీకి రేవంత్ రెడ్డి కలిశారు.
అవును,
రేవంత్ రెడ్డి కలవటమే కాదు, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి సందేశము సామాన్య ప్రజలందరినీ ఆకట్టుకునే విధంగా ఉంది. ఏమున్నది? గుజరాత్ లెక్క మా తెలంగాణ కూడా అభివృద్ధి చెందాలి, దానికి సహకరించండి, ఒక పాయింట్ నెంబర్ 1. రెండోది ఏమన్నారంటే, తుమ్మిడి హెట్ వద్ద ప్రాజెక్టు కట్టడం తోటి ఆదిలాబాద్ నీళ్లు ఇవ్వచ్చు, మహారాష్ట్రతో ఒప్పించండి, 250 ఎకరాలు కావాలి, మీరు ఒక్క మాట చెప్తే పని అయిపోతుంది అని చెప్పారు. తర్వాత మీరు పెద్దన్న పాత్ర పోషించాలి అని చెప్పారు. నాలుగో పాయింట్ ఏం చెప్పారంటే, మాకు భేషజాలు లేవు, మీతో కలిసి పనిచేస్తాం రాష్ట్ర అభివృద్ధి కోసం అని చెప్పారు. ఇగో ఇది సామాన్య ప్రజలు కోరుకునేటటువంటిది.
ఒక రకంగా బీజేపీ కోర్టులో బాల్ వేసినట్టే ఎన్నికల ముందు ఇది.
kcr అక్కడ మిస్ అయ్యారు కదా, kcr అక్కడ మిస్ అయ్యారు కదా, రేవంత్ రెడ్డి దీన్ని పట్టుకున్నాడు కదా. అంటే ఒక సామాన్య వ్యక్తులు ఏ విధంగా ఆలోచిస్తారు అనేటటువంటి విషయాన్ని కనుక ఇక్కడ మనం చూస్తే, ఈ 3 నెలల కాలంలో congress party ప్రతిపక్షాలకు అంది వచ్చే తప్పు ఏం చేయలేదు కాబట్టి congress party తన బలాన్ని స్టేబుల్ చేసుకోగలిగింది. బీజేపీకి కొంత దేశవ్యాప్తంగా అనుకూలత ఉన్నది కాబట్టి ఆ అనుకూలతతోటి బీజేపీ పోటీలో నిలబడగలుగుతుంది. What about BRS? BRS కి ఏ కోణంలో ఏ రాజకీయ వైపు నుంచి కూడా అనుకూలత లేని ఈ క్లిష్ట సమయంలో బీఆర్ఎస్ ఈ ఎన్నికను ఎట్లా ఎదుర్కోబోతుంది?
Yes,
kcr రాజకీయ తంత్రం ఇక్కడే బయటపడుతుంది అన్నట్టు. kcr చెప్తున్న మాట ఏంటంటే, ఇప్పుడే ప్రభుత్వం పైన వ్యతిరేకత మొదలైంది, ముఖ్యంగా రైతుల్లో మొదలైంది అనే ధైర్య వచనాలు, అంటే ఆ పార్టీని ధైర్యంగా ముందుకు నిలబెట్టేటటువంటి మాటలు చెప్తున్నారు. ఆ టానిక్ సరిపోదండి, ఆ టానిక్ ఈ ఎలక్షన్స్ కి సరిపోదు. ఖచ్చితంగా రేపు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఆశాజనకమైనటువంటి ఫలితాలు ఉండేటటువంటి అవకాశాలు లేవు.
yeah,
Because కేసీఆరే బలం, కేసీఆరే బలహీనత, kcr అబ్సెన్సీయే ఆ పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తుంది.
right sir, I'll come back to you. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.